నమస్తే AVADHANAM. మనం చాలా తరచుగా మిత్రుల సంభాషణలో కానీ ఇంటి సంభాషణలో కానీ ఏదన్నా చేసినప్పుడు ఎవరి గురించైనా ప్రస్తావించినప్పుడు వాడు సరిగ్గా మాట వినకపోవడం, చెప్పింది వినకపోవడం అయితే వీళ్ళు వాళ్ళ గురించి ఏమంటుంటామంటే వాడు చాలా మూర్ఖుడు. ఇంగ్లీష్లో చాలా అందమైన పదం దానికి స్టూపిడిటీ. అక్కడ ఏం చెప్పినా వినండి. అది అన్నదమ్ముల గురించి మాట్లాడతారు, అక్క చెల్లెల గురించి మాట్లాడతారు, భర్తల గురించి మాట్లాడతారు, భార్యల గురించి మాట్లాడతారు, పిల్లల గురించి మాట్లాడతారు, ఎవరి గురించి అయినా. ఈ పదము ఎవరికైనా అంటే ఒకళ్ళు ఒక విషయం చెప్పినప్పుడు రెండో వాడు ఆ విషయాన్ని వినకపోతే, if it అంటే వాళ్ళు వినడం లేదు అనే దానికి కనుక ఒక లాజికల్ రీజన్ కనపడకపోతే ఏం చేస్తామంటే అబ్బాయి వాడు మూర్ఖుడండి, వినడు, ఏం చేసినా సరే వాడు అనుకున్నదే చేస్తాడు, ఇట్లాగా మాట్లాడుతుంటారు. చాలా సందర్భాల్లో నాకు అనిపించేది చెప్పేవాడు మూర్ఖుడా, విననివాడు మూర్ఖుడా, రెండు కూడా, రెండు వెర్షన్స్ ఉంటాయి. చెప్పేవాడికి వాడి వెర్షన్ ఉంటుంది, వినేవాడికి వాడి వెర్షన్ ఉంటుంది. ఇద్దరూ వాళ్ళ వాళ్ళ వెర్షన్స్లో కరెక్టే, ఇద్దరు వాళ్ళ వాళ్ళ వెర్షన్లో పక్కవాడు తప్ప ఇద్దరికి. చాలా విచిత్రంగా అనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఒక హెవీ వెహికల్ ఉంటుంది, మనం డ్రైవ్ చేయలేకపోతాము. ఓకే రైట్, ఈ నేనే ఉంటాను, I'm lean and this one. నాకు ఎవరైనా బుల్లెట్ వేసి నేను డ్రైవ్ చేద్దాం అనుకుంటే మిగిలిన వాళ్ళు ఏమంటే అది మూర్ఖత్వం అంటారు. నేనేమనుకుంటానంటే అబ్బాయి నేను నడపగలను నేను అనుకుంటా, నాకు నేను కరెక్టే, చెప్పిన వాళ్ళు వాళ్ళకు వాళ్ళు కరెక్టే. What is the correct అనేది ఎప్పుడు తేలుతుంది అంటే if this person failed to do so, అంటే if the person has failed to deliver the goods in time or properly, అంతే కదా. ఆ బండి నేను సరిగ్గా నడపలేకపోతే, నేను బ్యాలెన్స్ చేసుకోలేకపోతే మూర్ఖత్వం కింద లెక్క. అట్లాగే ఆ చెప్పిన వాడికి వీడు మేనేజ్ చేసుకోలేడు అని చెప్తున్న వాడికి వీడు సరిగ్గా మేనేజ్ చేయగలిగాడు అనుకోండి. ఇప్పుడు అంటే నా ఎత్తుకి నేను బుల్లెట్ని డీల్ చేయడానికి సంబంధం లేదు. How best you can deal, can you handle it or not అనేది నా ఎత్తుతో సంబంధం లేదు, నా శరీర సౌష్ఠవంతో కూడా సంబంధం ఉండకపోవచ్చు. It is all technical this one. ఎందుకంటే చాలామంది చాలా బాగా డీల్ చేస్తారు దాన్ని. మనం డీల్ చేయకపోవడం అంటే అయితే మనకి భయము, లేదా మనకి చేతకదనం, రెండు. దీని వల్ల మూర్ఖత్వం అంటున్నారు. ఎందుకంటే బాబు నువ్వు నీకు ఏదైనా అయితే ఇబ్బంది అవుతుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ మూర్ఖత్వం అనేదాన్ని ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళు మాట్లాడేస్తూ ఉంటారు. మొన్న ఎవరి గురించి వచ్చినప్పుడు ఏదో ప్రస్తావన వచ్చినప్పుడు వాడు మూర్ఖుడు బాబు వెండి అసలు చెప్పినమాట అన్నాడు. ఆ మూర్ఖత్వం.